అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ దగ్గర డబ్బులు లేవు, మీరు చాలా పేదవాళ్ళని మిమ్మల్ని వదిలిపోయిన ఆ స్త్రీ ఈరోజు మీ అభివృద్ధి మరియు ఉన్నత చదువులు చూసి మీ కాళ్ళ వద్దకు వస్తుంది. మళ్ళీ తన దగ్గరకు తీసుకుంటారా లేదా కామెంట్లో తెలియజేయండి. ఆదాయానికి కొంత ఇబ్బంది పడాల్సినటువంటి సమయం కొంతమందికి ఉంటుంది. స్థలాలు, వాహనాలు కొనుగోలు చేసే ప్రయత్నాలు అయితే చేస్తారు. ఆకస్మిక ప్రయాణాలతో కొంత ఈరోజు మరి కలత చెందే అవకాశాలు ఉన్నాయి కొంతమందికి. ఇక స్నేహితులతో ముఖ్య విషయాలపై చర్చిస్తారు. దేవాలయాలను సందర్శిస్తారు. కాంట్రాక్టర్లకు ఆశ నిరాశలు తప్పకపోవచ్చు. ఉద్యోగులకు విధి నిర్వహణలో మాట పడాల్సి వస్తుంది. వ్యాపారస్తులు మరి వికేంద్రీకరణలో వెనుకడుగు వేస్తారు. పారిశ్రామిక రాజకీయవేత్తలు పట్టుదలతో సాగితే కొంత ఫలితం కనిపిస్తుంది. సాంకేతిక నిపుణులు రైతుల యత్నాలు ముందుకు సాగవు. విద్యార్థుల కొత్త అవకాశాలు వస్తాయి. పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించటం మంచిది. ఈరోజు బంధువులతో ఉన్నటువంటి విభేదాలు పరిష్కారం అవుతాయి. ఆర్థిక పరిస్థితి కలిసి వస్తుంది. ఇబ్బందులు కూడా తొలగించబడతాయి. మరి కొంతమందికి పరిస్థితుల ప్రభావంతో నిర్ణయాలు వాయిదా వేస్తేనే మంచిది. ముఖ్య కార్యక్రమాల్లో ఆటంకాలు తప్పవు. మీ కష్టాన్ని గుర్తించేవారు కరువవుతారు. వ్యాపారాల్లో కొంత నిరాశ తప్పదు. ఉద్యోగుల విధుల్లో తొందరపాటు వీడాలి. కళాకారులు, రాజకీయవేత్తలు కొంత ఓపిక వహించాలి. వ్యవసాయదారులు, ఇతర వృత్తుల వారికి నిరాశ ఉంటుంది. విద్యార్థులకు కొత్త అవకాశాలు చేజారి నిరుత్సాహపడతారు. నరసింహస్వామి స్తోత్రాలు పఠించడం ద్వారా ఎటువంటి పరిస్థితులు ఉన్న వారికి శుభాలు కలుగుతాయి. కుటుంబ సభ్యుల వైఖరితోటి స్వల్ప విభేదాలు నెలకొంటాయి. ఆదాయానికి ఇబ్బందులు పెరిగినా కూడా అవసరాలు కొంత తీరుతాయి. సన్నిహితుల నుంచి విమర్శలు కొంత బాధిస్తాయి. దూర ప్రయాణాలు సంభవం. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు. వ్యాపారాల సంస్థలు ఉన్నటువంటి వారి నిర్వహణలో కొంత ఇబ్బంది పడతారు. ఉద్యోగులు మరింతగా ఒత్తిళ్లకు లోనవుతారు. కళాకారులు, పారిశ్రామికవేత్తలు ఎంతటి శ్రమ పడ్డా ఫలితం కనిపించదు. సాంకేతిక నిపుణుల ఆశలు కొంత ఫలించినా అసంతృప్తికి గురవుతారు. విద్యార్థులకు శ్రమానంతరం ఫలితం దక్కుతుంది. ఈ రోజు లక్కీ సంఖ్య ఎనభై తొమ్మిది, లక్కీ కలర్ నేవీ బ్లూ. పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.